ఏదైనా దూరం అయినప్పుడే దాని విలువ తెలుస్తుందంటారు. కానీ ఇక్కడ మనం దాన్ని కాస్త డిఫరెంట్ గా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఏదైనా దూరంగా వెళ్ళినప్పుడే వాటి గురించి బాగా తెలుస్తుంది. వస్తువుల విలువ లేదా వ్యక్తి విలువ తెలియాలంటే అవి మనకు దూరంగా ఉన్నప్పుడే తెలుస్తుంది. నిత్యం మనతో ఉండే ఏ వస్తువైనా ఏ మనిషినైనా గుర్తించే పని చెయ్యం. అవి లేనప్పుడు కలిగే ఇబ్బంది వల్లే వాటి విలువ తెలుస్తుంది. ఇంతకీ మనకు తెలిసిన ఆ సత్యం ఏంటో చూద్దాం. మనిషికి ఎంతో అవసరమైన వైద్యం గురించి ఇప్పుడు చెప్పుకుంటున్నాం. మన దేశంలో మనం ఆసుపత్రుల గురించి కానీ వాటిలో అందే వైద్యం గురించి కానీ చులకన భావంతో ఉంటాం. ప్రైవేట్ హాస్పిటల్స్ విషయంలో కాస్త వేరుగా ఉంటాం. కానీ మొత్తంగా మన దేశంలో దొరికే వైద్య సేవలను పాశ్చాత్య దేశాల వైద్య సేవలతో పోల్చి తక్కువగానే చూస్తుంటాం. బయట దేశాల విషయంలో పొరుగింటి పుల్ల కూర చందంగా వ్యవహరిస్తుంటాం. అయితే అగ్రరాజ్యంగా చెప్పుకునే అమెరికా గురించి చూద్దాం. పిల్లలను చూడ్డానికి అమెరికా వెళ్లిన భారతీయ వృద్ధ దంపతులకు ఈ విషయం బాగా తెలుసు. అమెరికా అంటే అదో అత్యాధునిక ప్రాంతమని, అక్కడ ఎలాంటి ఇబ్బందులు ఉండవని, అన్ని రకాల సేవలు చిటికలో అందుబాటులో ఉంటాయని చాలా మంది భావిస్తుంటారు. కానీ వాస్తవం ఇందుకు పూర్తి విరుద్ధంగా ఉందని మొదటిసారి వెళ్లిన వృద్ధ దంపతులు తెలుసుకున్న సందర్భాలు ప్రతి ఇంట్లోనూ ఉంటాయి. వైద్య సేవల విషయంలో వారు ఎదుర్కొన్న ఇబ్బందులతో ఇన్నాళ్లు విదేశాలను గొప్పగా భావించిన వాళ్ళు కళ్ళు తెరిపిస్తాయి. నిజానికి అక్కడ మెడికల్ సర్వీసులు ఎక్స్పెన్సివ్ గా ఉంటాయి. అందుకే అటు చుట్టుపక్కల చుట్టుపు చూపుగా వదిలే వాళ్ళు మందులు కూడా పట్టుకుని వెళ్తుంటారు. అయితే ఇక్కడ వాతావరణానికి అక్కడ వాతావరణానికి ఉండే తేడా కారణంగా త్వరలోనే శరీరంలో అలజడికి లోనవుతుంది. దాంతో తెచ్చుకున్న మందులు నిండుకుంటాయి. ఒకసారి అమెరికాలో డాక్టర్ను కలవాలంటే అప్పటికప్పుడు వారు అందుబాటులో ఉండరు. వారిని సంప్రదించాలనుకుంటే ముందు డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకోవాలి. అది కూడా ఓ వారం తర్వాత గానీ దొరకదు. అప్పటిదాకా పేషెంట్లు నిరీక్షించాల్సి ఉంటుంది. అపాయింట్మెంట్ దొరికిన తర్వాత అయినా చికిత్స త్వరగా అందుతుందా అంటే అది కుదరదు. సదరు డాక్టర్ మనల్ని ఎక్కడో వేలాది కిలోమీటర్ల దూరం నుంచి వీడియో కాల్లో కలుస్తాడు. మనం చెప్పడం ద్వారా సమస్యను తెలుసుకుంటాడు. అప్పటి వరకు వాడుతున్న మందుల వివరాలు తెలుసుకుంటారు. వాటికి అనుగుణంగా ప్రిస్క్రిప్షన్ రాసి ఇస్తాడు. ఇక ఈ ప్రిస్క్రిప్షన్ తో మందుల కోసం medical స్టోర్లో ఆరా తీస్తే అవి అందుబాటులో ఉండవు. వారం రోజులు ఎదురు చూడాలి. తీరా వాటిని చూస్తే అవి భారతదేశంలో తయారైనవే ఉంటాయి. అదే విచిత్రంగా ఉంటుంది. ఈ మందులు మన దేశంలో అయితే వీధి మూల ఏ medical స్టోర్లోనైనా దొరుకుతాయి. మందుల ధరల విషయానికి వస్తే 50% డిస్కౌంట్ లో ఆ మందుల ధర మనం కరెన్సీలో వేలల్లో ఉంటుంది. ఇవే మందులు మన ఇండియాలో కేవలం వందల రూపాయల్లో దొరికిపోతాయి. అగ్రరాజ్యంలో మందుల ధరలు కూడా ఆ పేరుకు తగ్గట్లే ఉన్నాయని ఆశ్చర్యపోక తప్పదు. ఇదంతా చూస్తే మనకు మొట్టమొదట అనిపించేది ఏంటంటే వైద్య సేవల్లో మన దేశమే బెస్ట్ అని. అగ్రరాజ్యంలో ఏ వ్యాధికైనా డాక్టర్ అందుబాటులో ఉంటారు. ఏ ట్రీట్మెంట్ అయినా క్షణాల్లో అందుతుంది. అత్యాధునిక వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని ప్రచారం చేస్తారు. కానీ ప్రాక్టికల్ గా చూస్తే ఆ అనుభవం వేరుగా ఉంటుంది. అందుకే వైద్య సేవల్లో మన దేశమే ఉత్తమమని అమెరికా వచ్చాక తెలుసుకున్న వారెందరో.
అందుకే మనం ముందు చెప్పుకున్నాం, మనకు మన చుట్టూ ఉన్న సౌకర్యాలపై అంత విలువ ఉండదు. బహుశా మనం కూడా వాటి ప్రాముఖ్యతను గుర్తించం. ఎప్పుడైతే వేరే చోటికి లేదా ఆ వస్తువులు అవసరమైనప్పుడే మనం వాటి వాల్యూను గుర్తిస్తాం. మన దేశంలో ఓ డాక్టర్ను కలవాలంటే పెద్దగా సమయం పట్టదు. ఓ గంట వెయిట్ చేయగలిగితే చాలు. డాక్టర్ను స్వయంగా కలిసి విషయం చెప్పుకునే అవకాశం ఉంటుంది. అప్పటికప్పుడు ఇంజెక్షన్లు, మందులు దొరికిపోతాయి. అనువైన రీతిలో వైద్యం మొదలవుతుంది. కార్పొరేట్ హాస్పిటల్స్ కు వెళితే కాస్త ఖరీదెక్కువైనా విదేశాలకు ధీటుగా వైద్యం అందుబాటులో ఉంటుంది. పోతాయి అనుకున్న ప్రాణాలు నిలబడతాయి. ఉదాహరణకు మన హైదరాబాద్ సంగతే తీసుకుందాం. ప్రస్తుతం medical tourism ప్రధాన హబ్గా హైదరాబాద్ నగరం మారింది. కోవిడ్ పరిస్థితుల తర్వాత నగరానికి వచ్చే విదేశీ రోగులు క్రమంగా మళ్లీ పెరుగుతున్నారు. ఒకప్పుడు అమెరికా వంటి అగ్రదేశాల్లోనే అత్యాధునిక చికిత్సలు, శస్త్రచికిత్సలు అందుబాటులో ఉండగా, ఇప్పుడు హైదరాబాద్ కేంద్రంలో అంతర్జాతీయ స్థాయి వైద్య సేవలు అందుబాటులోకి వచ్చాయి. బంగ్లాదేశ్, ఇరాక్ దేశాల నుంచి పెద్ద సంఖ్యలో రోగులు వైద్య చికిత్సల కోసం నగరానికి వస్తున్నారు. పలు దేశాల నుంచి నేరుగా హైదరాబాద్ చేరుకుంటున్నారు. మోకాలు మార్పిడి, నడుము నొప్పి, మోకాలు కొప్పు వంటి ఆరోగ్య సమస్యకు అత్యాధునిక వైద్య సేవలు నగరంలో లభిస్తున్నాయి. గుండె జబ్బులు, కాలేయ సంబంధిత వ్యాధులు, జీర్ణకోశ వ్యాధులకు అమెరికా, యూరోప్ దేశాల కంటే తక్కువ ఖర్చులతో నాణ్యమైన, మెరుగైన వైద్య సేవలు నగరంలోని కార్పొరేట్ ఆసుపత్రులు అందిస్తున్నాయి. దాంతో చాలా మంది నగరంలో పేరొందిన ఆసుపత్రులకు వస్తున్నారు. దీంతో హైదరాబాద్ medical టూరిజానికి కేంద్ర బిందువుగా మారింది. 4 ఏళ్ల క్రితం కరోనా సమయంలో ఊపిరితిత్తులు పాడై చావు బతుకుల్లో ఉన్న బీహార్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ తదితర రాష్ట్రాల నుంచి రోగులను ఎయిర్ అంబులెన్స్ల ద్వారా నగరానికి తరలించి ప్రాణాలు కాపాడిన సంఘటనలు ఉన్నాయి. దాదాపు 30 నుంచి 40 మంది రోగులకు నగర ఆసుపత్రుల్లో ఊపిరితిత్తులు మార్పిడి చేశారు. సాధారణంగా విదేశీ రోగులు National Accreditation Board for Hospitals లో ఉన్న ఆసుపత్రులకు వెళ్లేందుకు ఆసక్తి చూపుతుంటారు. ప్రస్తుతం నగరంలో నెలకు వందల సంఖ్యలో మోకాలు మార్పిడి, నడుము నొప్పి, మోకాలు నొప్పికి అంతర్జాతీయ స్థాయి చికిత్సలు, శస్త్రచికిత్సలు జరుగుతున్నాయి. అవయవ మార్పిడిలోనూ నగరం దూసుకుపోతుంది. అధునాతనమైన ఆపరేషన్ థియేటర్లు, పరికరాలు, నిపుణులైన వైద్యులకు ఇక్కడ కొరత లేదు. విదేశాల్లో దశాబ్దాల అనుభవం ఉన్న వైద్యులు నగరం ఆసుపత్రుల్లో అందుబాటులో ఉన్నారు. ఈ నేపథ్యంలో విదేశీ రోగులకు మరింత సేవలు అందేలా పలు కార్పొరేట్ ఆసుపత్రులు ట్రాన్స్లేటర్లను సైతం నియమిస్తున్నాయి. వైద్య చికిత్సల కోసం ఏటా సుమారు 2 లక్షల మంది విదేశీ రోగులు దేశంలోని పలు ఆసుపత్రులకు వస్తుంటారు. వారిలో 50,000 మందికి పైగా హైదరాబాద్కి వస్తున్నట్లు అంచనా. Africa, Ethiopia, Nigeria, Oman, Qatar, Cambodia, Pakistan, Bangladesh, Afghanistan, Iran, Iraq, Muscat, Doha, Saudi, Sudan, Singapore, Indonesia, Thailand, మాల్దీవులు తదితర దేశాల నుంచి రోగులు ఎక్కువగా నగరానికి వస్తారు. గత కొన్ని సంవత్సరాలుగా ఢాకా, బాగ్దాద్ల నుంచి వచ్చే రోగుల సంఖ్య పెరిగింది. విదేశాల్లో లభించే వైద్య సేవలు హైదరాబాద్లోని ప్రముఖ ఆసుపత్రుల్లో అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో లభిస్తుండడంతో నగరానికి వచ్చేందుకు దేశ విదేశాలకు చెందిన రోగులు ఆసక్తి చూపిస్తున్నారు. ప్రస్తుతం ప్రతి దేశం వైద్య సౌకర్యాల విషయంలో సమస్యలు ఎదుర్కొంటుంది. పక్కనే ఉన్న శ్రీలంకలో ప్రస్తుతం ఆరోగ్య సంక్షోభం నెలకొంది. ఇన్నాళ్లు ఆర్థిక సంక్షోభం తర్వాత ఇప్పుడు ఆరోగ్య సంక్షోభం తీవ్రమైంది.
గత రెండేళ్లలో మొత్తం వైద్యుల జనాభాలో 10% మంది, అంటే 1700 మంది వైద్యులు దేశం విడిచి పారిపోయిన పరిస్థితి ఏర్పడింది. వైద్యులు దేశం విడిచి వెళ్లడంతో అక్కడి ఆరోగ్య వ్యవస్థ కుప్పకూలిపోయింది. కోవిడ్ నుంచి అన్ని రకాల సమస్యలను ఎదుర్కొంటున్న శ్రీలంకలోని ప్రజలు చికిత్స కూడా పొందలేకపోతున్నారు. దేశవ్యాప్తంగా 100కి పైగా ఆసుపత్రులు మూసివేత అంచున ఉన్నాయని స్థానిక మీడియా చెబుతుంది. మరో పొరుగు దేశం పాకిస్తాన్లోనూ వైద్య వ్యవస్థ అధ్వానంగా ఉంది. అక్కడ దొరికే మందులన్నీ దాదాపుగా భారత్ నుంచి దుబాయ్ వెళ్లి అక్కడి నుంచి పాకిస్తాన్ రీడైరెక్ట్ అవుతుంటాయి. కొన్నిసార్లు వారికి కావాల్సిన మందులు మార్కెట్లో కొందామన్నా దొరకని పరిస్థితి అక్కడి ప్రజలు ఎదుర్కొంటున్నారు. ఏది ఏమైనా విదేశాలతో పోల్చుకుంటే మన దేశం ఆరోగ్య వ్యవస్థల విషయంలో నెంబర్ 1 అని చెప్పడంలో అతిశయోక్తి లేదు.